Tirupati అర్బన్ నూతన తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన కేపీ భాగ్యలక్ష్మిని ఆర్ఆర్ ఫౌండేషన్ సభ్యులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. తిరుపతి అర్బన్ కార్యాలయంలో ఆర్ఆర్ ఫౌండేషన్ అధ్యక్షుడు ఆర్ఆర్ యాదవ్ ఆధ్వర్యంలో నూతన తహసీల్దార్ భాగ్యలక్ష్మి కలిసి పుష్పగుచ్చమిచ్చి అభినందనలు తెలిపారు. నగరంలోని రెవెన్యూ సమస్యలను పరిష్కరించాలని తహసీల్దార్లు కోరారు. నగరంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పలువురికి ఆదర్శప్రాయంగా నిలుస్తున్న ఆర్ఆర్ ఫౌండేషన్ సభ్యులను తహసీల్దార్ భాగ్యలక్ష్మి అభినందించారు. ఈ కార్యక్రమంలో జేడీ వెంకీ, వెంకటేష్, చిరంజీవి యాదవ్, ఢిల్లీ బాబు తదితరులు పాల్గొన్నారు.
వచ్చాను
ఓకే సార్.
వచ్చారు అందరూ.
పర్లేదు.
ఆర్ఆర్ యాదవ్ అని, ఆర్ఆర్ యాదవ్, రమణ యాదవ్ కొంచెం మంచి యాక్టివిటీస్ బాగా
ఆర్ఆర్ యాదవ్. ఓకే.
ఆర్ఆర్ ఫౌండేషన్ చుట్టుపక్కల
చేస్తుంటారు.
ఏ ఏరియా?
అనాథ చనిపోయినా కూడా మనమే చేస్తాం మేడం,
ఓకే.
అనాథ శవము అట్లాంటివన్నీ కూడా కొంచెం
డిపార్ట్మెంట్ ద్వారా.
ఏదన్నా
వాలంటీర్ ఆర్గనైజేషన్ నీట్గా చేస్తుంటారు.
ఓకే.
రాజేష్ యాదవ్.
చిరు చిరు
చెన్నైలో.
మనమే మేడం.
ఓకే.
బాగా శ్రమించారు పార్టీకి.
ఓకే. ఏదైనా ఉంటే ఇన్ఫార్మ్ చేయండి సరేనా?
షూర్.